మన బిజీలా మనం పోతుంటే పోలీసు వాళ్ళు అడ్డలేసి చలాన్లు వసూలు చేస్తుంటారు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా పెడుతుంటారు. పెండింగ్ చలాన్లుంటే పైసలు ఇప్పుడు లేవు సార్, అటెంక కట్టుకుంటా అంటే కొందరు ఇడుస్తారు, ఇంకొందరు జిద్దు పట్టుతోటి వసూలు చేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో అడ్డాలేసి చెకింగ్ చేస్తుంటే కూడా ఊదమంటే ఊదిపోతే అయిపోతుంది. తాగనప్పుడు ఊదేతందుకు భయపడాల్సిన అక్కెరే లేదు కదా. అట్లా కాదని ఉల్టా పోలీసు వాళ్ళతోటి మేరే పీచే కౌన్ హే, నేనెవలో ఎరికేనా, నాకు కూడా రూల్స్ తెలుసు అని లొల్లికి దిగితే గివిల లెక్క నెత్తి నొప్పులు తప్పవు.
ఏది రికార్డ్? ఏది ఏ రికార్డు కావాలి? రికార్డు ఎన్ని తెలుసా? ఇంతకీ తెలుసండి. ఏంటంటే బుక్, ఇన్సూరెన్స్, పొల్యూషన్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్. నాలుగే ఉంటాయి కార్కి. చూపిస్తానండి.
ఊరవతల నుంచి పోయే శనీశ్వరుడా ఓసారి మా బండి మీద ఎక్కిపోవా అన్నట్టు ఉన్నది కదా గివిలా ముచ్చట చూస్తుంటే. విశాఖపట్నంలో ఉన్న Gajuwaka traffic SI Vijay sir పోలీసోళ్ళుగా drunk and drive pending చలాన్ల వసూలు చేస్తేందుకు అడ్డేసి అచ్చిపోయేటోళ్ళ బండ్లు చెకింగ్ చేస్తున్నారట. ఇంతలోనే ప్రసాదరావు అనేటైనా వాళ్ళ ఇంటి ఆమెతోటి కలిసి అట్లకెళ్ళి పోతుంటే పోలీసు వాళ్ళు బండి ఆపి కాగితాలు చూపించమన్నారు. చలాన్ కట్టాలని చెప్పిర్రు. కాగితాలు తేలే ఇంటికాడు ఉన్నాయని పోలీసు వాళ్ళతోటి లొల్లికి దిగిండు. అట్లయితే బండి స్టేషన్ కొంటవాల్సి ఉంటుందని ఎస్ఐ విజయ్ చెప్పే వరకు ఇంకింత బీపీలేసి లొల్లి పెట్టుకున్నాడట పోలీసు వాళ్ళతోటి.
ఇక్కడ చూపిస్తా, స్టేషన్కి అయితే రాము. స్టేషన్ ఎందుకు రావాలి? అయితే నాకు మీ ఇంటి దగ్గర రండి, చూపిస్తాను. మా ఇంటి దగ్గర రండి, మా ఇంటి దగ్గర రికార్డులు రండి, చూపిస్తాను.
ముందే పోలీసు వాళ్ళు ఇక వాళ్ళ మీదనే రువాబు చేస్తే వాళ్ళ ఇగో ఎంత అర్థ అవుతుంది, ఏం కథ. కొందరు డ్యూటీ చేస్తున్నప్పుడు వాళ్ళను ఎదురు ప్రశ్నిస్తేనే మా విధులకే అడ్డం పడతావా అని ఉల్టా కేసు పెడుతుంటారు. అసొంటిది వాళ్ళతోటి ఏకంగా లొల్లి పెట్టుకుంటే ఊకుంటారు. అమాయక పోలీసులమైన మమ్మల్ని బెదిరించి మమ్మల్ని బూతులు తిట్టి మా విధులకు అడ్డం పడి మా మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తట్టు సంపుతాన్ని బెదిరించిండని ఎస్ఐ సారే పోలీస్ టౌన్కు పోయి బండాయన మీద కేసు పెట్టిండు. దీన్నే అంటారు గోటితోటి పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడని. పోలీసు వాళ్ళు కాగితాలు అడిగితే ఫోన్లో చూపించాలి, లేకుంటే లేవు సార్ తెచ్చి చూయిస్తానాలే, చలాన్ కట్టి పోవాలి, లేదంటే బతిలాడుకొని వెళ్ళిపోవాలి. అంతేగాని బయసు పెట్టుకుంటే ఇట్లా కేసుల పాలై తిప్పలు పడక తప్పదని అట్లకెళ్ళి పోయేటోళ్ళు అంతా ఇక అనుకుంటా పోయిర్రట.
స్టేషన్ ఎందుకు రావాలి?